Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేటను ఇండస్ట్రియల్ కారిడార్ గా ప్రకటించాలి. జగ్గయ్యపేట పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందుతున్న జగ్గయ్యపేటను ఇండస్ట్రియల్ కారిడార్ గా ప్రకటించాలని ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్ ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం కోదాడ రోడ్డులోని డిపో సెంటర్లో ఉన్న భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయం పిల్లల మర్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వామపక్ష భావజాలానికి ఎంతో పేరుగాంచిన జగ్గయ్యపేటలో ఎన్టీఆర్ జిల్లా మహాసభలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. 100 వసంతాలు చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీకి జగ్గయ్యపేట ప్రాంతం ఎంతో పేరుగాంచిందని ఆయన అన్నారు. పారిశ్రామికంగా కూడా జగ్గయ్యపేట ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. కార్మిక ప్రతిపక్షగా ఉన్న జగ్గయ్యపేట మొట్టమొదటి భారతీయ శాసనసభ్యులు కామ్రేడ్ పిల్లలమర్రి వెంకటేశ్వర్లు 4 పర్యాయాలు శాసనసభ్యులుగా సేవలు అందించారని తెలిపారు. ఆగస్టు 1, 2 తేదీల్లో జరగనున్న ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభల్లో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
భారత కమ్యూనిస్టు పార్టీ ఎన్టీఆర్ జిల్లా మహాసభలు రెండవ మహాసభ జగ్గయ్యపేట పట్టణంలో వామపక్ష ఉద్యమానికి బలమైనటువంటి కేంద్రం, కార్మికోద్యమానికి కేంద్రమైనటువంటి జగ్గయ్యపేట పట్టణంలో అమరజీవి ప్రథమ శాసనసభ్యులు జగ్గయ్యపేట కామ్రేడ్ పిల్లలమర్రి వెంకటేశ్వర్లను స్మరిస్తూ సూర్యదేవర నాగేశ్వరరావు సభా ప్రాంగణంలో 2 రోజుల పాటు జరిగేటువంటి మహాసభల జయప్రదానికి జగ్గయ్యపేట ప్రజలు, ప్రజానీకం, ఎన్టీఆర్ జిల్లా ప్రజలు, ప్రజానీకం ఇతోధికంగా ఆర్థిక, ఆర్థిక సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకించి ఒక పారిశ్రామిక కేంద్రమైనటువంటి జగ్గయ్యపేట పట్టణాన్ని ఇండస్ట్రియల్ కారిడార్గా రూపొందించాలని చెప్పి ప్రభుత్వం ఆ వైపుగా చర్యలు తీసుకోవాలని, అలాగే వేదాద్రి ఎత్తిపోతల పథకం, కోలపల్లి మున్నూరు ప్రాజెక్ట్ ఎత్తిపోతల పథకం, చింతలపూడి ఎత్తిపోతల పథకం ఇవాళ కేవలం నామావశిష్టంగా విజయవాడ పార్లమెంటు సభ్యుడు వేదాద్రి ఎత్తిపోతల పథకానికి వచ్చి అబద్ధాలు చెప్పిపోయాడు. అన్నీ అబద్ధాలే, ఒకటి వాస్తవం లేదు. ఒక్క రూపాయి శాంక్షన్ అయిందని చూపించమని మేము అడుగుతున్నాం. ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయలే, రాష్ట్రం నుంచి విడుదల కాదా. కానీ వేదాద్రి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇవాళ పాలకపక్షం ఆ వైపుగా సాగునీరు, తాగునీరు కోసం తక్షణమే ఈ 3 ప్రాజెక్ట్స్ని కూడా అత్యంత వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జగ్గయ్యపేటలో ఉన్నటువంటి వాయు కాలుష్యాన్ని నివారించాలి. ఇవాళ పరిశ్రమల నుంచి వెలువడేటువంటి కాలుష్యం దుర్గంధపూరితమే ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేసినటువంటి నేపథ్యం, అలాగే దేవాదాయ భూముల్లో నివసిస్తున్నటువంటి జగ్గయ్యపేట ప్రాంతంలో వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు, రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంలో డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో వేలాదిగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని చెప్పి, పునరుద్ధరించడం ద్వారా కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. భవన సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ ఈ మహాసభలో మా జగ్గయ్యపేటలో చర్చ జరుగుతున్నది. ఆ వైపుగా భవిష్యత్తులో కూడా కార్మికుల సంక్షేమం కోసం ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి, ప్రత్యేకించి ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలపైన ఆపరేషన్ బుడమేరు, అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకం, అలాగే కిడ్నీ బాధితుల సమస్య, కృష్ణా జిల్లాల పరిష్కారం, తిరువూరు, అనేక సమస్యలపైన ఎన్టీఆర్ జిల్లాలో జరిగేటువంటి మహాసభలో, రెండవ రోజు జరిగేటువంటి ప్రతినిధుల సభలో అన్ని అంశాలపైన చర్చ జరుగుతుంది. ఆ వైపుగా భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమం బలపెట్టడానికి, బలోపేతం చేయడానికి రాబోయేటువంటి జగ్గయ్యపేట మున్సిపల్ ఎన్నికల్లో కూడా మా పోటీ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఆ వైపుగా ఈ మహాసభ జయప్రదానికి ప్రజలందరూ సహకరించాలని చెప్పి పాత్రికేయ ప్రపంచం ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
1, 2 తేదీలలో జగ్గయ్యపేటలో జరిగే ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలను జయప్రదం చేయాలని మరి అమరజీవి పిల్లలమర్రి వెంకటేశ్వరరావు గారి స్ఫూర్తితో, అదేవిధంగా ఈ ప్రాంతంలో సుపరిచితుడైన అమరజీవి సూర్యదేవర నాగేశ్వరరావు గారి స్ఫూర్తితో ఈ ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలను నిర్వహించే సందర్భంలో జగ్గయ్యపేట నియోజకవర్గానికి ఇంపార్టెంట్ అయిన మరి వేదాద్రి ఎత్తిపోతల పథకం కానివ్వండి, పోలంపల్లి మునేరు ప్రాజెక్టు కానివ్వండి, అదేవిధంగా లింగాల మీద ఆల్రెడీ దెబ్బతిన్న మునేరు బ్రిడ్జిని, అదేవిధంగా అగ్రహారం దగ్గర శిథిలావస్థలో ఉన్న ఆ తూతు మంత్రంగా మరమ్మతులు చేసిన బ్రిడ్జిని కానివ్వండి, వీటన్నిటిని కూడా పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదే క్రమంలో నియోజకవర్గ మొత్తం కూడా ప్రజా సమస్యలపై రాబోయే కాలంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేపట్టే స్ఫూర్తితో మేము ఉద్యమాలు చేస్తాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. ఈ ప్రాజెక్టులు, బ్రిడ్జిలు ఇవన్నీ కూడా పూర్తి చేసి ఇంకా రోడ్లు వేయవలసిన రోడ్లు ఉన్నాయి, వాటన్నిటిని కూడా పూర్తి చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే.
సిపిఐ పార్టీ 100 వసంతాలు పూర్తి చేసుకునే సందర్భంగా ఎన్టీఆర్ జిల్లాలోని ప్రథమంగా మన జగ్గయ్యపేట చేసుకోవడం మన జగ్గయ్యపేట అదృష్టం. ముఖ్యంగా మా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో నిధులు అన్నీ అసలు దగ్గర దగ్గర 6 సంవత్సరాల నుంచి మాకు ఒక రూపాయి కూడా రావట్లా. ఈ జరిగే మహాసభలో దాన్ని ముఖ్య ఉద్దేశంగా పెట్టి, ముఖ్య పాయింట్ పెట్టి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా భవన నిర్మాణ కార్మికులు రావాల్సిన డెత్తులు కానీ డెలివరీ కానీ రావాలంటే ముఖ్యంగా ఆ పాయింట్ పెట్టాలని సిపిఐ పార్టీ నాయకులు కూడా మేము కోరినాము. తప్పకుండా వాళ్ళు ఆ పాయింట్ చేర్చారు. మేము భవన నిర్మాణ కార్మికులు కూడా వందల.